హరి ఓం. శ్రీమాత్రే నమః. ఈ రోజున ఈ యొక్క వైశాఖ బహుళ అమావాస్య పురస్కరించుకొని మరి ఈ రోజున పంచగ్రహ కూటమి అనగా ఆకాశంలో 5 గ్రహాలన్నీ కూడా ఒక చోటకి చేరుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి ఒక్క 12-13 సంవత్సరాలకు ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది. అష్టకూటమి అంటారు, మరి అదేవిధంగా పంచగ్రహ కూటమి అంటారు, మరి అదేవిధంగా చతుర్గ్రహ కూటమి అని కూడా అంటారు. ఆ యొక్క మరి ఆ గ్రహాలు అలా కలిసినప్పుడు మరి ప్రపంచంలో మరి కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా కొన్ని ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి సూర్యగ్రహ, అదేవిధంగా గురుగ్రహ, రవిగ్రహ మరియు ఆ యొక్క ఈ గ్రహాలు 5 గ్రహాలు కూడా మరి ఒక కుండల్లో చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి యొక్క మరి జూన్ 6వ తారీఖు నుండి మరి 12వ తారీఖు వరకు కూడా ఆ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున మరి ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున కరెక్ట్గా డిగ్రీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క గ్రహాలన్నీ కూడా ఒక చోట చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క సమయంలో మరి ఆ యొక్క ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని క్షేమం కోరుకొని మన దేవాలయాల్లో అక్కడక్కడ కూడా మరి ఇలా భక్తి మార్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి అక్కడక్కడ చండీ హోమాలు చేయడం, అదేవిధంగా హోమాలు చేయడము, అదేవిధంగా రుద్రాభిషేకములు మరియు రుద్ర హోమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. మన దేవాలయంలో మరి అన్ని ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అన్నట్టుగా మరి ఇలాంటి ఆ యొక్క ప్రమాదాలు ప్రపంచంలో ప్రమాదాలు జరగకుండా ఆపేది అమ్మవారు ఒకరికే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ రోజు పూర్వంలో కూడా రాక్షసాలను చేయాలంటే దేవతలంతా కూడా కూడి ఆ యొక్క అమ్మవారిని వేడుకున్నప్పుడే అమ్మవారు వెళ్ళి ఆ రాక్షసులను చేసి మరి ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉంచారు. కాబట్టి ఆ యొక్క ప్రమాదాలు ప్రపంచంలో ఏమీ కూడా జరగకుండా ఉండడానికి ఈ రోజు మన దేవాలయంలో చండీ హోమము మన కమిటీ ఆధ్వర్యంలో మరి చండీ హోమం పెట్టుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క 8వ కాలని మరి భక్తులంతా కూడా ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని, క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున మన దేవాలయంలో చక్కగా కూడా మరి ఈ యొక్క చండీ హోమము ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఉదయం నుండి ప్రత్యేకంగా దేవాలయంలో పూజలు నిర్వర్తించుకొని మరి మండపారాధన చేసుకొని వాస్తు మండపారాధన, నవగ్రహ ఆరాధన, అదేవిధంగా నవచండి అన్న ఆ యొక్క చండి అంటే నవచండి అంటే 9 దేవతలు, 9 అమ్మవార్లను కూడా పూజించుకొని మరి ఆ యొక్క నవచండి హోమము కూడా ఉంటుంది. ఆ యొక్క ఇలా హోమం చేయడం వలన ఇలా మన ప్రమాదాలు కూడా ఏమీ కూడా ముందుకు రాకూడదు, అందరూ సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో మన దేవాలయంలో ఈ రోజున చండీ హోమము మనం నిర్వర్తించుకోవడం జరిగింది. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. జై మాతా, జై మాతా.